Hello friends, welcome to my channel heytrader Telugu. ఈ రోజు అత్యంత ఇంపార్టెంట్ అయిన silver price analysis అయితే చేయబోతున్నాం. 2026 నాటికి silver price అనేది ఎంత ఉండబోతుంది అండ్ మీరు కనుక silver లో ఇన్వెస్ట్ చేసి ఉంటే ఆల్రెడీ ఆ silver అనేది హోల్డ్ చేయొచ్చా లేదా, లేకపోతే మీరు ఇప్పుడు silver ని బై చేయాలి అనుకుంటూ ఉంటే మీరు బై చేయొచ్చా లేదా అని మాట్లాడుకుంటూ రీసెంట్ గా silver పెరగడానికి కారణాలేంటి, ఫ్యూచర్ లో silver price అనేది ఎంత ఉండబోతుంది అనేది అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుంటాం. సో ఖచ్చితంగా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మీ డౌట్స్ అన్ని క్లారిఫై అయితే అవబోతున్నాయి ఈ రోజు. సో 2026 నాటికి silver price అనేది ఎందుకు పెరగబోతుంది అనేది రీజన్స్ కూడా చూద్దాం. సో మనం కనుక చూస్తే silver price అనేది గత సంవత్సరం 103% కు పైగా పెరగడం అయితే చూసాం. 2025లో 100% రిటర్న్స్ అయితే లాస్ట్ ఇయర్ అయితే silver అయితే ఇచ్చింది. అండ్ మనం కనుక చూస్తే ప్రజెంట్ silver price అయితే 1,85,000 ఉంది. ఈ silver అనేది ఇంతలా పెరగడానికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే first one industrial demand, supply deficit and currency dynamics. ఈ silver price అనేది ఇంతలా పెరగడానికి కారణాలు ఏంటంటే గ్రీన్ రెవల్యూషన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఏంటంటే ఈ 2025లోనే మన కళ్ళ ముందే చూస్తున్నాం ఎన్ని ఈవీ వెహికల్స్ అయితే మన ముందైతే కనిపిస్తున్నాయి. అండ్ సోలార్ ప్యానెల్స్ ఎప్పుడు కనపడేని సోలార్ ప్యానెల్స్ కూడా మనం చూస్తున్నాం. సో ఈ EV vehicles, solar panels, electric vehicles లో ఈ silver లేనిదే మ్యానుఫ్యాక్చర్ అయితే అవ్వవు. సో ఇందువల్లనే silver price అనేది ఫ్యూచర్ లో చాలా ఎక్కువ గోల్డ్ కి సమానంగా అయితే పెరగనుంది. సో ఎఫిషియన్సీ పరంగా చూస్తే silver అనేది గుడ్ కండక్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రిసిటీని ఈజీగా పాస్ చేస్తుంది కాబట్టి ఇంతగా గ్రీన్ రెవల్యూషన్ లో అయితే చాలా యూస్ఫుల్ గా అయితే మారనుంది. రెండవ పాయింట్ ఏంటంటే సప్లై క్రైసిస్. ఎప్పుడైతే ఒక మెటల్ ఆర్ ఎనీథింగ్ కానీ సప్లై లేదనుకోండి, దాని ప్రైస్ అనేది ఆటోమేటిక్గా పైకి వెళ్తుంది కదా, ఆటోమేటిక్గా పైకి వెళ్తుంది. సో 7+ మనం కనుక చూస్తే గత ఏడేళ్ళుగా 2018 నుంచి 2025 వరకు మనం కనుక చూస్తే డేటాని ప్రతి సంవత్సరం silver అనేది డెఫిసిట్గా మారుతుంది. మైన్స్లో silver అనేది తవ్వుతూ ఉంటే అది ఇంకా లోతుకెళ్ళి తవ్వాల్సి వస్తుంది. సో ఇందువల్ల ఏం జరుగుతుందంటే silver price అనేది పెరగడం స్టార్ట్ అవుతుంది. ఇక అత్యంత ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మూడవ పాయింట్, the INR factor. ఎప్పుడైతే మన రూపీ వాల్యూ, మన rupees వాల్యూ డాలర్తో పోలిస్తే పడిపోతూ ఉంటుందో అప్పుడు మన silver price or gold price అనేది, మెటల్స్ ప్రైస్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో రీసెంట్ గా అయితే మనం చూస్తున్నాం ఈ 1 rupee equals to 90 rupees దగ్గరికి అయితే రావడం జరిగింది రీసెంట్ గా. సో ఈ మధ్యలో అయితే 10 days span లోనే silver కాస్ట్ అనేది నియర్లీ 30,000 అయితే పెరిగింది పర్ కిలో. సో రీసెంట్ గానే జరిగింది ఇది నవంబర్ లో. అండ్ మనం కనుక చూస్తే ఎప్పుడైతే మన రూపీ వాల్యూ అనేది పడిపోతూ ఉంటుందో డాలర్ తో పోలిస్తే 92 కంటే ఎక్కువ పడిపోతూ ఉంటుందో, 92 to 100 మధ్యలో ఎప్పుడైతే ట్రేడ్ అవుతూ ఉంటుందో silver price అనేది డ్రాస్టికల్ గా బూమ్ అయ్యే ఛాన్సెస్ ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయనేసి అనలిస్ట్ కంపెనీస్ అయితే చెప్తున్నాయి. ప్రజెంట్ అయితే గోల్డ్ వర్సెస్ silver ratio అనేది 75:1 అయితే ఉంది. ఇప్పుడైతే silver 1 రూపీ అనుకోండి, గోల్డ్ అనేది 75 రూపాయలు ఉంది. silver 2 rupees అనుకోండి, గోల్డ్ అనేది 150 rupees ఉంది. సో ఇలా పర్సంటేజ్ ఉంది. సో ఫ్యూచర్ లో ఇది కాస్త 40:1, అంటే silver అనేది 1 రూపాయి ఉంటే గోల్డ్ అనేది 40 రూపాయలు. సో ఇంత తగ్గిపోనుంది. సో ఈ రేషియో అనేది, silver రేషియో అనేది పెరగనుంది. ఈ 1:40 గానీ వస్తే ఈజీగా ఇది వచ్చేసి half of the cost of gold అయితే మారనుంది. సో మనం కనుక చూస్తే 2030 నాటికి కొన్ని కంపెనీలు ప్రెడిక్ట్ చేస్తున్నాయి ఏంటంటే 2030 నాటికి మన silver కాస్ట్ అనేది నియర్లీ 5 lakhs ని టచ్ అవబోతుంది అనేసి అయితే కొన్ని కంపెనీస్ అయితే ప్రెడిక్ట్ చేస్తున్నాయి. మెయిన్ గా silver కాస్ట్ అనేది ఎందుకు పెరుగుతుంది రీసెంట్ గా అంటే ఇది ఒక బెస్ట్ కండక్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ. దీని యూసేజ్ వచ్చి మనం మొబైల్స్ వాడుతున్నాం కదా, సో సెల్ ఫోన్ టవర్స్ ఉన్నాయి కదా, 5G towers. ఈ 5G towers లో అయితే యూజ్ చేస్తారు ఎక్సెసివ్ గా. అండ్ శాటిలైట్స్, ఏరోస్పేస్ రంగంలో కూడా ఈ silver అయితే యూజ్ చేస్తారు చాలా ఎక్కువగా. అండ్ దీని యొక్క పర్ఫార్మెన్స్ అనేది ఎలక్ట్రానిక్స్ లో యూజ్ చేస్తే, ల్యాప్టాప్స్ లో గానీ మొబైల్స్ లో గానీ యూజ్ చేస్తే దీని యొక్క మొబైల్స్ యొక్క పర్ఫార్మెన్స్ అనేది పెరుగుతుంది. చిప్స్ లో గానీ యూజ్ చేస్తే పర్ఫార్మెన్స్ అనేది పెరుగుతుంది. కాబట్టి ఈ silver అయితే యూజ్ చేస్తున్నారు ప్రెసెంట్ గా. అత్యంత ముఖ్యంగా మెడికల్ ఫీల్డ్ లో అయితే ఈ silver ని యూజ్ చేస్తారు. ఎలా అంటే ఇది ఒక ప్యూరిటీ మెటల్, అంటే వాటర్ ని ప్యూరిఫికేషన్ చేయడానికి అండ్ సర్జరీస్ లో ఏదన్నా మనకైతే సర్జరీ చేసేటప్పుడు కొన్ని టూల్స్ అయితే వాడుతుంటారు, ఆ టూల్స్ లో వాడుతుంటారు, ఏదైనా ఇంప్లాంట్స్ లో వాడుతూ ఉంటారు. అండ్ ఆల్సో ఈ silver అనేది మన బాడీలో ఏదైనా బ్యాక్టీరియా ఉంటే కూడా నేచురల్ గా అనేది చంపేస్తుంది, యాంటీ బ్యాక్టీరియల్ గా యాక్ట్ అవుతుంది. కొన్ని మందుల్లో కూడా యూజ్ చేస్తారు, ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ లో కూడా యూజ్ చేస్తారు ఈ silver ని. అత్యంత ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఫ్యాక్ట్ 3 ఏంటంటే 60% ఆఫ్ the silver అనేది మన భూమిలో కలిసిపోతుంది. అది ఎవరు రీసైకిల్ చేయలేకపోతున్నారు. రీసైకిల్ అంటే ఆల్రెడీ ఇప్పుడు ఫోన్స్ లో, ఎలక్ట్రానిక్స్ లో, ల్యాప్టాప్స్ లో ఈ silver అనేది యూజ్ చేస్తారు. అంటే అవి పడేస్తున్నారు, గార్బేజ్ లో పడేస్తున్నారు చెత్తలాగా. అది మనం భూమిలోకి వెళ్ళిపోయి రీసైక్లింగ్ టెక్నిక్స్ అనేవి లేవు అసలు ప్రెసెంట్ అయితే ఎక్కువ. సో 60% ఆఫ్ the silver అనేది బై చేసింది అయితే అదైతే భూమి లోపలికి వెళ్ళిపోతుంది. సో అందువల్ల అయితే ఈ మెటల్ యొక్క స్కార్సిటీ అనేది ఫ్యూచర్ లో పెరిగిపోతుంది. సో మీరు కానీ 1 కిలో silver కొంటే 400 గ్రాములు silver అనేది, సారీ 600 గ్రాముల silver అనేది భూమిలో కలిసిపోతుంది ఎలక్ట్రానిక్స్ లో యూజ్ చేయడం వల్ల. సో దీని వల్ల అయితే స్కేర్సిటీ రావడం వల్ల మనం అయితే silver price లో హైక్ అయితే చూడొచ్చు ఫ్యూచర్ లో. మనం కనుక హిస్టరీ చూస్తే 2000 సంవత్సరంలో silver price అనేది 7,900 ఉండింది. అదే మనం 2010లో చూస్తే 27,255, 27,255 rupees అయితే ఉంది 2010 నాటికి. ఇది 10 సంవత్సరాల్లో 10 ఇయర్స్ లో నియర్లీ 3.5% అయితే 350% అయితే పెరిగింది మనం చూస్తే. అదే 2010లో ఉన్న silver కాస్ట్ 27,255 దగ్గర ఉన్న silver కాస్ట్ అనేది 2020 నాటికి 63,435 అయితే పెరిగింది. అండ్ 2.3x growth అయితే ఇచ్చింది మనకైతే 2020కి. ఈ silver price అనేది ఎక్స్పోనెన్షియల్ గా పెరగడం వల్ల ఫ్యూచర్ లో గోల్డ్ రేట్ వరకు కూడా రీచ్ అయినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. అత్యంత ముఖ్యంగా 2026 నాటికి గోల్డ్ ప్రైస్ ఎంత ఉంటుందో నెక్స్ట్ స్లైడ్ లో చెప్తాను. 2000 సంవత్సరంలో 7,900, 2010కి 27,200, 2020కి 63,000, 63,000. 2026 నాటికి silver price అనేది 2,45,000 అనేది ఉండబోతుంది. ఈ silver price అనేది 2020 నాటికి ఇంతగా 2,45,000 వరకు పర్ కిలోగ్రామ్ పెరగడానికి కారణాలు ఏంటంటే మెయిన్ గా స్కేర్సిటీ అండ్ Industrial Demand వల్ల అయితే ఈ మెటల్ ప్రైస్ అయితే పెరగనుంది. 2026 నాటికి ఈ silver price అనేది 2,45,000 కంటే పైగా పర్ కిలోగ్రామ్ పెరగడానికి కారణాలు ఏంటంటే మెయిన్ గా scarcity and industrial demand వల్ల అయితే EVs, solar panels, manufacturing sector వల్ల అయితే పెరగనుంది. మనం కనుక silver లో ఇన్వెస్ట్ చేయాలంటే మెయిన్ గా ఎస్ఐపిస్, మ్యూచువల్ ఫండ్స్ లో ఎస్ఐపిస్ గా చేసుకోవచ్చు, ఫిజికల్ గోల్డ్ గా కొనుక్కోవచ్చు, ఆర్ లాంగ్ టర్మ్ గా హోల్డ్ చేయొచ్చు. కొన్ని కంపెనీస్ అయితే ఉన్నాయి అండ్ మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ ఉన్నాయి, దాంట్లో అయితే హోల్డ్ చేసుకోవచ్చు. మనం అయితే డిజిటల్ silver ని కూడా కొనుక్కోవచ్చు. డిజిటల్ silver అనేది కూడా మనకైతే రాబోతుంది. మీరు ఒకవేళ ఇన్వెస్ట్ చేసుంటే ఈ silver లో ఇందులో రిస్క్ ఉందా లేదా హోల్డ్ చేయడానికని ఆలోచిస్తుంటే మెయిన్ గా ఉన్న రిస్క్స్ ఏంటంటే గోల్డ్ కానీ కరెక్షన్ అయితే silver కూడా కాస్త కరెక్షన్ అవ్వచ్చు, అంతగా ఏం కరెక్షన్ అవ్వదు. silver కాస్త డౌన్ అవ్వచ్చు, కానీ అది షార్ట్ టర్మ్ కి మాత్రమే, లాంగ్ టర్మ్ కి అయితే కాదు. సెల్ చేయకండి. అండ్ గ్లోబల్ గా ఏదైనా రెసెషన్ వస్తే ఏదైనా కంట్రీకి అయితే అదైతే షార్ట్ టర్మ్ కి కొంచెం డిమాండ్ తగ్గుతుంది అండ్ కొంచెం పడే ఛాన్సెస్ ఉన్నాయి, అంత ఎక్కువ పడదు. సో ఫియర్ సెల్లింగ్ చేయకండి. అండ్ రీసైక్లింగ్ బ్రేక్ త్రూస్, ఏదైనా రీసైక్లింగ్ మెథడ్స్ వస్తే silver, అదే ఎలక్ట్రానిక్స్, ల్యాప్టాప్స్ మనం మాట్లాడుకున్నాం కదా, హై పర్ఫార్మెన్స్ ఇచ్చే ఎలక్ట్రానిక్స్ లో వాడతారనేసి, ఏదైనా రీసైక్లింగ్ టెక్నాలజీ వస్తే ఈ సిల్వర్ ప్రైజెస్ అనేవి మళ్ళీ పడే ఛాన్సెస్ కూడా ఉంటాయి ఫ్యూచర్ లో, కానీ ఇవైతే జరగవులేండి. 2030 నాటికైతే silver ధర అనేది 4 లక్షలకు పైగా ఒక కిలో అనేది పెరగనుందనేసి కొన్ని ఇంపార్టెంట్ కంపెనీస్ జేపీ మార్గన్ గానీ మోతీలాల్ ఓస్వాల్ గానీ ఈ కంపెనీస్ అయితే ప్రెడిక్ట్ చేస్తున్నాయి. ఖచ్చితంగా ఈ కాస్ట్ అయితే 4 lakhs పైన అయితే 2030కి అయితే ఉండనుంది. మీరు కనుక హోల్డ్ చేస్తుంటే హోల్డ్ చేయండి, అమ్మేయకండి. 2030 నాటికి ఇంతలా silver పెరగడానికి ముఖ్య కారణాలు ఏముండొచ్చు అంటే ఇండస్ట్రియల్ అప్లికేషన్స్, అవైలబుల్ సప్లై అనేది తగ్గిపోతుంది అండ్ ప్రైజెస్ అనేవి దీనివల్ల అయితే పెరిగిపోతాయి. Thank you for watching my video completely. మీకు కనుక ఈ అనాలిసిస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకైతే వెంటనే నోటిఫై అవుతుంది. Thank you.